లోకాసు వార్త పదహారవ అధ్యాయము మరియు ఆయన తన శిష్యులతో ఇట్ల నేను ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడు ఉండేను అతని ఆస్తిని పాడు చేయుచున్నాడని అతని వద్ద వాని మీద నేరము మోపబడగా అతడు వాణ్ణి పిలిపించి నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏమిటి నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడవై యుండ వల్ల కాదని వానితో చెప్పెను ఆ గృహ నిర్వాహకుడు తనలో తాను నా యజమానుడు ఈ గృహ నిర్వాహకత్వపు పనిలో నుండి నన్ను తీసివేయను గనుక నేను ఏమి చేతును త్రవ్వలేను భిక్షమెత్త సిగ్గుపడుచున్నాను నన్ను ఈ గృహ నిర్వాహకత్వపు పని నుండి తొలగించినప్పుడు వారు నన్ను తమ ఇండ్లలోనికి చేర్చుకున్నట్లు ఏమి చేయవలనో నాకు తెలియననుకుని తన యజమానుని రుణస్థులలో ఒక్కొక్కరిని పిలిపించి నీవు నా యజమానునికి ఎంత అచ్చి ఉన్నావని మొదటివాడిని అడిగాను వాడు నూరు మనుగుల నూనె అని చెప్పగా నీవు నీ చీటీ తీసుకుని త్వరగా కూర్చుండి యాభై మనుగులని వ్రాసుకొమ్మని వానితో చెప్పాను తరువాత వాడు నీవు ఎంత అచ్చి ఉన్నావని మరి ఒకరిని అడుగగా వాడు నూరు తూముల గోధుమలని చెప్పినప్పుడు వానితో నీవు నీ చీటీ తీసుకుని ఎనభది తూములని వ్రాసుకొమ్మని చెప్పాను అన్యాయస్థుడైన ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొనేనని వాని యజమానుడు వాణ్ణి మెచ్చుకొనేను వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనడి ఎందుకనగా ఆ సిరి మిమ్మను వదిలిపోవున్నప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకుందరని మీతో చెప్పుచున్నాను మిక్కిలి కొంచెంలో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోను నమ్మకముగా ఉండును మిక్కిలి కొంచెంలో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు వాడు ఒకరిని ద్వేషించి ఒకని ప్రేమించును లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పాను ధనాపేక్ష గల ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా ఆయన మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులని అనిపించుకున్నవారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము యోహాను కాలము వరకు ధర్మశాస్త్రమును ప్రవక్తులను ఉండిరి అప్పటి నుండి దేవుని రాజ్య సువార్త ప్రకటింపబడుచున్నది ప్రతి వాడును ఆ రాజ్యములో బలవంతముగా జొరబడుచున్నాడు ధర్మశాస్త్రములో ఒక్క పుల్లైనను తప్పిపోవుట కంటే ఆకాశమును భూమియు గతించిపోవుట సులభము తన భార్యను విడనాడి మరి ఒకతను వివాహము చేసుకొని ప్రతి వాడు వ్యభిచరించుచున్నాడు భర్తను విడిచిన దానిని వివాహము చేసుకుని వాడు వ్యభిచరించుచున్నాడు ధనవంతుడు ఒకడుండెను అతడు ఓదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు లాజర్ అను ఒక దరిద్రుడుండెను వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె మొక్కలతో ఆకలి తీర్చుకొని కోరాను అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి తండ్రివైన అబ్రహామా నాయందు కనికెరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను అందుకు అబ్రహాము కుమారుడా నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి అలాగుననే లాజరు కష్టము అనుభవించనని జ్ఞాపకము చేసుకొనుము ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు నీవు యాతన పడుచున్నావు అంతేకాక ఇక్కడ నుండి మీ వద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లును అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధ ముంచబడి ఉన్నదని చెప్పాను అప్పుడతడు తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలేనని నిన్ను నేను అందుకు అబ్రహాము వారి యొద్ద మోసేయు ప్రవక్తులను ఉన్నారు వారి మాటలు వినవలేనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా అలాగూ అనవద్దు మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మనస్సు పొందుదురని చెప్పను అందుకతడు మోసేయు ప్రవక్తులను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో నేను